జగన్ ప్రతిపక్ష హోదా పేరిట మైండ్ గేమ్ పాలిటిక్స్ చేస్తున్నారని ఎమ్మెల్సీ సోము వీర్రాజు మండిపడ్డారు. గతంలో 60కి పైగా సీట్లు వచ్చినప్పుడు అసెంబ్లీకి రాని జగన్ ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాననడం పొలిటికల్ స్టంటేనని తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరంలో కూటమి నాయకులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సోము వీర్రాజుకు గజమాల వేసి శాలువా కప్పి సన్మానించారు.
మైండ్ గేమ్ పాలిటిక్స్ కి 24, 29లో స్థానం లేదనేటువంటి విషయాన్ని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికి కూడా అదే ధోరణితో వ్యవహరిస్తున్నారు. 14, 19లో ప్రత్యేక హోదా అని చాలా విషయాల్ని తెర మీదకి తీసుకొచ్చారు, అధికారంలోకి వచ్చారు. దాని గురించి రోజు మోడీ గారిని మాట్లాడి ఒక కాగితం ఇచ్చొచ్చు కూడా, ఆయన లోపల అది ఇచ్చేవాడు బయట ఏమి ఇచ్చేవాడు మనకు తెలియదు. ఇప్పుడు మరలా అవే మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. ఆంధ్రప్రదేశ్ ప్రజలు పట్టించుకోవడానికి సిద్ధంగా లేరు. నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నాకు 40% ఉంది, ఇది కూడా ఎవరు పట్టించుకోరు. ఎంచేతంటే ఆయనకి 14, 19 ఆయనకి 60 స్థానాలు వచ్చినాయి. అప్పుడు ఆయన అసెంబ్లీకి రాలే, మానేశారు. ఇప్పుడు 11 వస్తే నేను అసెంబ్లీకి వస్తాను, ప్రతిపక్ష నాయకుడు ఇవ్వండి అంటున్నారు. ఇది వాస్తవా? అంటే ప్రజలు అన్నీ గమనిస్తారు. ఇవన్నీ పొలిటికల్ స్టంట్స్ అంటారు. దీన్ని ప్రజలు తిరస్కరిస్తారు.